హలో గైస్, అందరికీ కస్టమర్ ఎలాంటి బ్లౌజ్ ఇచ్చినా సరే పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో కట్టింగ్ ఎట్లా చేసుకోవాలో ఈ వీడియోలో చెప్తా. కస్టమర్ నాకు ఈ కొలత బ్లౌజ్ ఇచ్చి బ్లౌజ్ని అయితే డిజైన్ చేయమన్నారు. ఒక సైడ్ షోల్డర్ ఏమో కరెక్ట్గానే ఉంది, ఇంకో side shoulder back part front part సైడ్కి ముందుకు వచ్చేసింది. ఉక్స్ కాజా పట్టి మధ్యలో కూడా చాలా గ్యాప్ వచ్చింది, మీరు ఇక్కడ చూడొచ్చు. ఇట్లా గ్యాప్ ఏం రాకుండా ఎట్లా కటింగ్ చేసుకోవాలో చెప్తా. ఫస్ట్ అయితే వీడియోని లైక్ చేసేయండి. వీడియోని అయితే లైక్ చేసిర్రు కదా. లైనింగ్ ఫ్యాబ్రిక్ని తీసేసుకొని ఓపెన్స్ మనకు ఆపోజిట్ సైడ్ ఉండాలి, ఫోల్డింగ్ అనేది మన సైడ్ ఉండేటట్టు పెట్టేసుకొని కింద క్రాస్లు ఏం లేకుండా ఇట్లా ఎల్ స్కేల్ ఉంటే ఎల్ స్కేల్తోని నీట్గా లైన్ డ్రా చేసుకోండి. తర్వాత మనం హెమ్మింగ్ పట్టి చేసుకుంటాం కాబట్టి దానికోసం హాఫ్ ఇంచ్ ఖర్చు అయితే మార్కింగ్ చేసుకోండి. బిగినర్స్ అయితే ఇట్లా ముందే ఖర్చులు మార్కింగ్ చేసేసుకోండి, మీకు నీట్గా అర్థమవుతుంది. ఇక్కడ బ్లౌజ్ లెంత్ అనేది చూసుకుందాం. దానికోసమని షోల్డర్ మిడిల్లోంచి టేప్ పెట్టేసుకొని కింద డాట్ వరకు ఎంత ఉందో కొంచెం లాగి కొలుచుకోండి, మరీ లాగకండి, జస్ట్ కొంచెం లాగితే సరిపోతుంది. నాకు ఇక్కడ పదమూడున్నర ఇంచులు వచ్చింది. మీ బ్లౌజ్ పొడవు ఎంత అయితే వస్తుందో ఆ పొడవుని మనం ఆల్రెడీ మార్కింగ్ చేసుకున్నాం కదా, పైన లైన్ నుంచి మార్కింగ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఆల్రెడీ ఖర్చు కోసం తీసేసుకున్నాం కింద, అది ఖర్చులోకి వెళ్ళిపోతుంది కాబట్టి మనం దాన్ని పట్టుకోకూడదు. తర్వాత షోల్డర్ ఖర్చు కావాలి కదా మళ్ళీ షోల్డర్ జాయిన్ చేసుకోవడానికి, దానికోసం కూడా హాఫ్ ఇంచు పైనకి ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. ఇట్లా మార్కింగ్ చేసుకున్న తర్వాత పైన కూడా స్ట్రేట్గా లైన్ డ్రా చేసుకోండి. మీ దగ్గర ఈ ఎల్ స్కేల్ ఉంటే బెటరు, లైన్స్ కొంచెం క్రాస్ కాకుండా కరెక్ట్గా వస్తాయి. సో ఎల్ స్కేల్ అవైలబుల్గా ఉంటే నీట్గా మార్కింగ్ చేసేసుకున్న తర్వాత నడుము లూజ్ ఎట్లా మార్కింగ్ చేసుకోవాలో చూద్దాం. ఈ నడుము లూజు ఏ సైజు వారికైనా ఉక్స్ పట్టీ నుంచి కొలుచుకోవాలి. ఉక్స్ పట్టీ నుంచి కొంచెం కొంచెం ఇట్లా టేప్ని పట్టేసుకొని నేను వీడియోలో చూపిస్తున్నట్టు యాజ్ it is కొలిచేసుకోండి, మీకు పర్ఫెక్ట్ నడుము లూజ్ అనేది వచ్చేస్తుంది. కార్నర్కి వచ్చేసరికి మనకు కాజా పట్టీ ఉంటుంది కదా, మనం ఉక్స్ కాజా పట్టీని పెట్టినప్పుడు కాజా పట్టి ఉక్స్ పట్టి కిందకి వెళ్ళిపోద్ది కదా, అందుకోసమని కాజా పట్టీని లోపలికి ఫోల్డింగ్ చేసేసుకొని అక్కడి వరకు ఎంతైతే వచ్చిందో అంత కొలుచుకోండి. నాకు ఇక్కడ ఇరవై ఎనిమిది పైన రెండు గీతలు వచ్చింది. ఇట్లా రెండు గీతలు ఒక గీత వచ్చినప్పుడు మనం ఎంతైతే వచ్చిందో అంత మార్కింగ్ చేసుకోకుండా ఇరవై ఎనిమిది అట్లా మార్కింగ్ చేసుకుంటే స్టిచ్ చేసేటప్పుడు సెట్ చేసేసుకోవచ్చు. మీ నడుము లూజ్ ఎంతైతే వస్తుందో దాన్ని బై ఫోర్ చేసుకోవాలి. ఇట్లా టేప్ని ఫోర్ ఫోల్డింగ్స్ చేసేసుకుంటే మనకు నాలుగవ భాగం అనేది వచ్చేస్తుంది. ఇరవై ఎనిమిదిలో నాలుగవ భాగం వచ్చేసి ఏడు ఇంచులు. చూడండి, ఇట్లా మీకు ఎంత అయితే వచ్చిందో దాన్ని నాలుగో భాగం చేసేసుకుంటే సరిపోద్ది. వచ్చిన మెజర్మెంట్ని కింద నీట్గా మార్కింగ్ చేసుకోండి. తర్వాత మనం బ్యాక్ సైడ్ డాట్స్ వేస్తాం కాబట్టి డాట్స్ కోసం కూడా వన్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోండి. తర్వాత ఎక్స్ట్రా ఖర్చు కోసం టూ ఇంచెస్కి మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు మనకు నడుము లూజ్ అయితే వచ్చేసింది. చెస్ట్ లూజ్ కోసం చాలామంది ఇక్కడనే మిస్టేక్ చేస్తారు. సో చాలా సింపుల్గా చెప్తాను నేను ఇక్కడ.
మీది ఒకవేళ డీప్ నెక్ బ్లౌజ్ అయిందనుకోండి, డీప్ ఎక్కడి వరకు అయితే ఉందో అక్కడి వరకు సమానంగా ఇట్లా నేను వీడియోలో చూపిస్తున్నట్టు పట్టేసుకొని మిడిల్లోకి ఫోల్డింగ్ చేసుకోండి. చూడండి, ఇక్కడ మనకు ఇది వచ్చేసి మనకు చెస్ట్ లెంత్ అన్నట్టు. బిగినర్స్కి అయితే ఈ ప్రాసెస్ చాలా ఈజీగా ఉంటుంది. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఇట్లా ట్రై చేయండి. చెస్ట్ లూజ్ కోసం కరెక్ట్గా ఫస్ట్ కుట్టు ఎక్కడి వరకు అవుతుందో ఆ రెండు కుట్లని సమానంగా పెట్టేసుకొని అక్కడి నుంచి చివరి వరకు కొలుచుకోండి. నాకు ఇక్కడ ఎనిమిది పావు ఇంచులు వచ్చింది. మీకు ఎంతైతే వస్తుందో అంతకు నీట్గా మార్కింగ్ చేసుకోండి. ఈ మార్కింగ్ ఎక్కడ చేసుకోవాలంటే పైనుంచి ఒక six inches six and half ఇంచెస్కి అట్లా మార్కింగ్ చేసుకోండి. కింద మనం ఎంతైతే ఖర్చు పెట్టుకున్నామో సేమ్ అదే ఖర్చుని పైన కూడా పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనకు నడుము లూజ్ అయిపోయింది, చెస్ట్ లూజ్ అయిపోయింది. ఇప్పుడు నెక్ అండ్ షోల్డర్ ఎంత తీసుకోవాలో చూద్దాం. ఇరవై ఎనిమిది ఇంచులు అంటే మనకు చిన్న సైజ్ బ్లౌజు. నడుము లూజు ముప్పై ఇంచుల కన్నా ఎక్కువ ఉంటే అది పెద్ద సైజ్ బ్లౌజు. సో చిన్న సైజ్ బ్లౌజ్కి ఐదున్నర, ఐదు పావు, ఐదు ఇంచులు అయితే సరిపోద్ది. షోల్డర్స్ జారద్దు, మాకు పర్ఫెక్ట్గా ఉండాలి అంటే ఐదు, ఐదు పావు ఇంచులు పెట్టుకోండి. నేను ఇక్కడ ఐదు ఇంచులకి అయితే పెట్టేసుకున్నా. అదే మార్కింగ్ని కింద కూడా మార్కింగ్ చేసుకొని స్ట్రేట్గా లైన్ డ్రా చేసుకోండి. ఇప్పుడు ఈ లైన్ పైన మనం ఆర్మ్ డౌన్ అనేది మార్కింగ్ చేసుకుంటాం. ఆర్మ్ డౌన్ ఏ సైజు వరకైనా సరే ఆరు ఇంచులు అయితే నీట్గా సరిపోద్ది. ఎక్కువ ఫ్యాట్ ఉంటే మాత్రం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది నార్మల్ సైజ్ కాబట్టి ఆరు ఇంచులు ఎవరికైనా సరిపోద్ది. ఇట్లా ఫస్ట్ మార్కింగ్ చేసుకున్న తర్వాత అక్కడ స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ కార్నర్ దగ్గర నుంచి చిన్న సైజ్ అయితే ఒకటి పావు ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి, పెద్ద సైజ్ అయితే ఒకటిన్నర ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ అనేది ట్వంటీ ఎయిట్ సైజ్ నడుము లూజ్ కాబట్టి చిన్న సైజ్, అందుకోసమని ఒకటి పావు ఇంచులకి మార్కింగ్ చేసుకొని నీట్గా రౌండ్ స్కేల్తోని కరువు తిప్పేసుకుంటున్నా. మీ దగ్గర రౌండ్ స్కేల్ లేకపోతే నార్మల్గా అయినా తిప్పేసుకోవచ్చు. ఇప్పుడు ఆది బ్లౌజ్లోంచి ఆర్మ్ రౌండ్ కొలుచుకోవాలి. పైన షోల్డర్ దగ్గర నుంచి ఫస్ట్ వేసిన కుట్టు వరకు చూసుకోండి. నాకు ఇక్కడ ఏడు ముప్పావు ఇంచుల వరకు వచ్చింది. సో మనం చేసిన మార్కింగ్కి సెట్ అయిందో లేదో నీట్గా ఇట్లా పెట్టేసుకొని చూసుకుంటే నాకు ఒక పావించు వరకు ఎక్కువ వచ్చింది. ఒక గీత ఎక్కువ వస్తే పర్లేదు, లేదు మాకు పర్ఫెక్ట్గా కావాలి అనుకుంటే పావించు నాకు ఇక్కడ ఎక్కువ వచ్చింది కాబట్టి నేను లైన్ని పైకి జరుపుతున్నా పావించు. మీకు ఒకవేళ తక్కువ వస్తే కిందికి జరుపుకోవాలి. నీట్గా రౌండ్ తిప్పేసుకుంటే సరిపోద్ది. ఇట్లా ఎక్కువ తక్కువ వచ్చినప్పుడు మీరు చెస్ట్ లూజ్ దగ్గర ఏమాత్రం అటు ఇటు చేయకండి, చెస్ట్ లూజ్ పర్ఫెక్ట్గానే ఉంచుకొని ఈ ఆర్మ్ రౌండ్ని ఎక్కువ తక్కువ చేసుకోండి, మీకు బ్లౌజ్ ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది. నాకు ఇక్కడ ఒక్క గీత ఎక్కువ వచ్చింది, పర్లేదు. ఒక గీత వచ్చినప్పుడు మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు దాన్ని కవర్ చేసేయచ్చు. నీట్గా మార్కింగ్ చేసుకున్న తర్వాత పైన కింద స్ట్రేట్ లైన్స్ డ్రా చేసుకుంటే మీకు ఆల్మోస్ట్ బ్యాక్ పార్ట్ ఇక్కడనే రెడీ అయిపోద్ది. చూసిల్లు కదా, నడుము లూజ్ వచ్చింది, చెస్ట్ లూజ్ వచ్చింది, నెక్ అండ్ షోల్డర్ వచ్చింది, ఆర్మ్ డౌన్ కూడా వచ్చింది. ఇప్పుడు పైన నేను రెండు ఇంచులకు నెక్ కోసం మార్కింగ్ చేసుకొని మిగిలిన మూడు ఇంచుల్ని షోల్డర్కి పెట్టేసుకున్నా. ఆ తర్వాత నెక్ డీప్ కోసం బ్యాక్ పార్ట్ని ఇట్లా నీట్గా సెట్ చేసుకొని ఎంత ఉందో చూసుకోండి. అదే మార్కింగ్ని ఇక్కడ మార్కింగ్ చేసుకొని పైన కుట్టు కోసం ఒక పావించ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు స్ట్రేట్గా లైన్ డ్రా చేసుకోండి. పైన మనం టూ ఇంచెస్ పెట్టుకున్నాం కదా, దానికి హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకొని కిందకి మార్కింగ్ చేసుకోవాలి. చాలామంది పైన ఎంత మార్కింగ్ చేస్తున్నారో కింద కూడా అంతే మార్కింగ్ చేస్తారు. దానివల్ల బ్యాక్ సైడ్ షేప్ అనేది అంత పర్ఫెక్ట్గా రాదు. ఒక హాఫ్ ఇంచు ముప్పావు ఇంచు అట్లా ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి, మీకు నీట్గా వస్తుంది. ఇట్లా మార్కింగ్ చేసుకున్న తర్వాత రౌండ్ స్కేల్ని తీసేసుకొని రౌండ్ షేప్ డ్రా చేసుకోవచ్చు. ఇక్కడ రౌండ్ అనే కాదు, మీకు ఏ షేప్ నచ్చితే ఆ షేప్ డ్రా చేసుకోవచ్చు. రౌండ్ నెక్ పర్ఫెక్ట్గా కావాలి అనుకున్నప్పుడు ఒక్క పావించు మందం బయట నుంచి లోపలికి మార్కింగ్ చేసుకోండి. నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఇట్లా మార్కింగ్ చేసుకుంటే రౌండ్ నెక్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. బిగినర్స్ అయితే ఒకటికి రెండు సార్లు నీట్గా ట్రై చేయండి, మీకు ఈజీగా వచ్చేస్తుంది. తర్వాత మనం డాట్ కోసం ఎట్లా మార్కింగ్ చేసుకోవాలో చూద్దాం. డాట్ కోసం మార్కింగ్ చేసుకున్న మార్కింగ్ దగ్గర నుంచి టేప్ని మిడిల్లోకి ఫోల్డింగ్ చేసేసుకొని ఎక్కడైతే వచ్చిందో అక్కడ మార్కింగ్ చేసుకొని దానికి రెండు సైడ్లు half inch half inch marking చేసుకోండి. ఇప్పుడు డాట్ పొడవు కోసం నాలుగు ఇంచులకైతే మార్కింగ్ చేసుకోవాలి. ఏ సైజు వరకైనా నాలుగు ఇంచులు నాలుగున్నర ఇంచులు సరిపోతుంది. స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకుంటే మనకు డాట్ మార్కింగ్ కూడా అయిపోద్ది. చాలా సింపుల్గా కటింగ్ చేసుకోవచ్చు. ఫ్రంట్ పార్ట్ నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తా. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కటింగే కాదు, స్టిచ్చింగ్లో కూడా మనం చాలా టిప్స్ పాటిస్తేనే బ్లౌజ్ ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఎవరికైనా స్టిచ్చింగ్ వీడియో కూడా కావాలి అనుకుంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అండ్ ఫ్రంట్ పార్ట్ పర్ఫెక్ట్గా కటింగ్ ఎవరైతే కావాలి అనుకుంటున్నారో వాళ్ళు ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చే వీడియో మీరు మిస్ కాకుండా ఉంటారు. అంతే ఈ video. Thank you for watching. Bye bye.